Welcome to our channel. ఈరోజు మనం ఆధార్ కార్డు ఎన్రోల్మెంట్ చేసుకున్న తర్వాత, అంటే ఆధార్ కార్డు దిగిన తర్వాత, లేదు ఆధార్ కార్డు ఎక్కడైనా అప్డేట్ చేసుకున్న తర్వాత ఆధార్ కార్డు అప్లికేషన్ యొక్క స్టేటస్ ఎలా చూడాలో తెలుసుకుందాం. ముందుగా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ check enrolment and update status దగ్గర మీరు క్లిక్ చేయండి. ఇక్కడ పద్నాలుగు అంకెల ఎన్రోల్మెంట్ నెంబర్ని ఎంటర్ చేయండి. తర్వాత ఎన్రోల్మెంట్ డేట్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ ఎన్రోల్మెంట్ టైంని ఎంటర్ చేయండి. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయండి. సబ్మిట్ ఆప్షన్ దగ్గర క్లిక్ చేయండి. ఇక్కడ కింద మనకి అప్లికేషన్ ఏ స్టేజ్లో ఉందనేది ఇక్కడ తెలుస్తుంది. Your Aadhaar has been generated while your Aadhaar is being printed and posted to you. Please download e-Aadhaar from U I D A I dot G O V dot in. అంటే మనం పెట్టిన అప్లికేషన్ మనకి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినట్టు. Thank you for watching this video. Please like and share this video and please subscribe our channel for regular updates.